Hello friends, welcome to Logical Mind Education. ఈ వీడియోలో వచ్చేసి మనం ఎయిత్ క్లాస్ సోషల్లో ఉన్న పదకొండవ లెసన్లోని కొన్ని అంశాలు, అంటే ఏవైతే అంశాలు ఉన్నాయో వాటి మీద కొన్ని బిట్స్ అయితే మనం చూద్దామండి. ఒక టెన్ బిట్స్ దాకా ఈ వీడియోలో మనం చూద్దాం. సో నెక్స్ట్ మనము వీలైనంత వరకు ఎక్కువ బిట్స్ని మన ఛానల్లో అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా ఎవ్రీడే కూడా మన WhatsApp అండ్ Telegram ఛానల్స్లో కొన్ని క్విజెస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. సో డైలీ కొన్ని ప్రశ్నలు అయితే మీకు ప్రాక్టీస్ కోసం అందిస్తున్నాం. సో మీరు గ్రూప్లో జాయిన్ కావచ్చు. అండ్ ఈ వీడియోలో వచ్చేసి నెక్స్ట్ ఇదే రకమైన వీడియోస్ కూడా కంటిన్యూ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయోద్యమం తొలి దశ అనే ఒక పాఠ్యాంశంలో ఉన్న అంశాల్లో వచ్చేసి ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నైన్టీన్ ఎయిటీన్ వరకు జరిగింది. మహాత్మా గాంధీ భారతదేశానికి తిరిగి వచ్చిన సంవత్సరం ఏది? మహాత్మా గాంధీ భారతదేశానికి తిరిగి వచ్చిన సంవత్సరం వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీన్. గాంధీజీ మొదట నాయకత్వం వహించిన రైతాంగ పోరాటం ఏది? ఖేడా, చంపారన్, నూనె మిల్లు కార్మిక సమ్మె, రౌలట్ సత్యాగ్రహం. ఆన్సర్ ఏదైతే ఉంటుందో ఒకసారి ఊహించండి. మనకు ఆన్సర్ వచ్చేసి చంపారన్ ఉద్యమం. రౌలట్ చట్టం ప్రధానంగా ఏ అంశాన్ని కలిగి ఉంటుంది? పన్ను సేకరణ నియమాలు, మౌలిక హక్కులను హరించడం, రైతులకు భూమి హక్కు, శాసనోల్లంఘన కల్పన. సో ఇది ఏ అంశాన్ని కలిగి ఉంటుంది ఒకసారి మీరు ఊహించండి. ఏదైతే ఆన్సర్ ఉంటుందో ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆన్సర్ వచ్చేసి మనకు బి, మౌలిక హక్కులను హరించడం. జలియన్ వాలాబాగ్ హత్యాకాండలో ప్రాణాలు కోల్పోయిన ప్రజల సంఖ్య సుమారు ఎంత ఉంటుంది? Hundred, two hundred, four hundred, thousand. So answer వచ్చేసి ఫోర్ హండ్రెడ్. గాంధీజీ హర్తాల్ ప్రార్థన గౌరవభంగ దినంగా పిలుపు ఇచ్చిన తేదీ ఏది? Nineteen April April six, nineteen nineteen April six, nineteen twenty April six, nineteen twenty two April six. So answer వచ్చేసి మనకు answer B nineteen nineteen April six అవుతుంది. ఖిలాఫత్ సమస్య ఏ దేశానికి సంబంధించింది? ఇరాన్కా, టర్కీకా, ఇరాక్కా, సౌదీ అరేబియాకా? సో ఏ దేశానికి సంబంధించిందండి ఖిలాఫత్ సమస్య? టర్కీకి సంబంధించినది. గాంధీ సహాయ నిరాకరణ ఉద్యమంలో ప్రజలు చరకా ఉపయోగించడం ఎందుకు ప్రోత్సహించబడింది? విదేశీ వస్త్రాల దిగుమతిని తగ్గించడానికి, ప్రభుత్వ పన్నులను చెల్లించకపోవడానికి, రైతుల సమస్యల పరిష్కారం కోసం జలియన్ వాలాబాగ్ జ్ఞాపకార్థం. సో ఆన్సర్ ఏదవుతుందండి? ఆన్సర్ ఏ, విదేశీ వస్త్రాల దిగుమతిని తగ్గించడానికి. ఉప్పు సత్యాగ్రహం ఏ సంవత్సరం జరిగింది? Nineteen twenty nine, nineteen thirty, nineteen thirty one, nineteen thirty two. So answer ఏదైతే ఉంటుందో ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేశారా? సో ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ బి నైన్టీన్ థర్టీ. ఉప్పు సత్యాగ్రహంలో గాంధీ ఎంత దూరం నడిచాడు? రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల డెబ్బై ఐదు, నాలుగు వందల కిలోమీటర్లు.
ఆన్సర్ సి మూడు వందల డెబ్బై ఐదు. క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైన సంవత్సరం ఏది? Nineteen forty, nineteen forty one, nineteen forty two, nineteen forty three. Answer ఏమవుతుంది మనకు? సి నైన్టీన్ ఫార్టీ టూ అవుతుంది. సో ఈరోజు మనం కొన్ని ప్రశ్నలు ఉంటాయి, పది ప్రశ్నలు అయితే మనం చూసాం ఏ విధంగా ఉంటాయో. మరిన్ని లెసన్స్లో నుంచి మరిన్ని ప్రశ్నలు రేపు మళ్ళీ ఇంకో వీడియోతో కానీ లేదా ఎవ్రీడే మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఆ విధంగా కానీ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. So thank you friends.